Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి సింపుల్ రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే మనము చపాతీలోకి కానీ పూరీలోకి రైస్లోకి అన్నిటికీ కూడా ఒక్కటే కర్రీ ఈరోజు నేను చూపిస్తూ ఉన్నాను. మనము పూరీలోకి రెగ్యులర్గా పూరీ కర్రీ అనేది ఉంటుందండి, అది తింటూ ఉంటాము. అలా కాకుండా ఇలా కూడా ఒక్కసారి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మనకు ఒక్కసారి చేసుకుంటే అన్నిట్లోకి కూడా తినచ్చు, చపాతీ రైస్లోకి కూడా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా పనికొస్తుంది. అలాగే మనము మనకు పని అనేది కూడా తక్కువ ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చెప్తాను, తొందరగా అయిపోతుంది. మనకు పిల్లలు పెద్దలు కూడా అందరూ ఇష్టంగా తినే ఈ కర్రీ ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫాలో అవ్వండి, చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఈ తెల్ల శనగలు అనేది తీసుకొని నైట్ నానబెట్టి పెట్టుకున్నానండి ఈ వాటర్లో. ఇప్పుడు ఈ వాటర్తో సహా ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసేసుకునేసి కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసి ఓ నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటున్నాను. అది అవి ఉడికేలోపు ఇక్కడ ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ అంతా ఎండు కొబ్బరి వేసుకొని నాలుగైదు కాజు వేసుకొనేసి, అలాగే ఒక రెండు మీడియం సైజు టమోటాలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి అలా నేను మిక్సీకి మిక్సీకి పట్టి పెట్టుకుంటున్నానండి పేస్ట్ లాగా. ఇలా పేస్ట్ లాగా పట్టి పెట్టుకొని చూడండి, ఇలా టమోటా ప్యూరీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు ఉడికించిన తెల్ల శనగలు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇలా వాటరు సపరేట్ చేయడానికని ఇలా స్ట్రైనర్ చేస్తున్నానండి, స్ట్రెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొనేసి ఇందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వరకు ఆయిల్ అనేది వేసేసుకొనేసి, ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. ఈ జీలకర్ర వేసుకున్నాక సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఇక్కడ నేను ఆనియన్స్ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకు రుచి వస్తుంది, అలాగే కొంచెం గ్రేవీ కూడా ఎక్కువ వస్తుందని. అలాగే ఇక్కడ పచ్చి కరివేపాకు కూడా వేసుకునేసి ఇవి కొంచెం బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇది వేగినాక ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు అది వేపుకున్నాక మనం ముందే మిక్సీకి పట్టి పెట్టుకున్న టమోటా ప్యూరీ ఉంది కదండి, అది వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను సాల్టు, పసుపు, రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా ఇవన్నీ కూడా తీసుకున్నానండి. అలాగే ఇక్కడ ఒక ఒక పీ ఒక ఉర్లగడ్డ అనేది ఒక ఆలుగడ్డ తీసుకుంటున్నాను వితౌట్ పీల్తో. అవి వేసుకుని ఇలాగా శనగ తెల్ల శనగలు ఉడికించినవి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిసిపోయేంతవరకు వేపుకొనేసి ఇలా కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకునేసి దానికి సరిపడా నీళ్ళు అనేది వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. అంటే మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొనేసి ఇలా నేనైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి పూరీ చేశానండి. పూరీలోకి పూరీ కర్రీ బదులు ఎప్పుడూ ఒకేలా అని ఈసారి ఇలా చేశాను. మా ఇంట్లో వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. పిల్లలు కూడా చాలా సూపర్గా ఉందని చెప్పారు ఈ కర్రీ. ఇది నా ఇదే కర్రీ నేను రైస్లోకి కూడా ఉంటుందండి. అలాగే నైట్ చపాతీలోకి కూడా తినచ్చు. చాలా ఈజీ రెసిపీ కదా. చా మనకు ఇలా చేసి పెట్టుకుంటే మనము ఈజీగా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. And thanks for watching my channel. Please నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి చాలా సింపుల్ కర్రీ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా తెల్ల శనగల కర్రీ అనేది, వైట్ చనా దాల్ కర్రీ అనేది చేసుకుంటే ఎంత బాగుంటుందో నోటికి అప్పుడప్పుడు అన్నంలోకి కూడా తినచ్చండి. లేదు అంటే మనం ఏదైనా కలర్ రైస్ చేసుకుంటే అందులోకి కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఈ తెల్ల శనగలు అనేది మంచి ప్రోటీన్స్ అనేది ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలా తింటూ ఉంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, వీడియో చాలా సింపుల్ రెసిపీ అండి. చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరైతే మీకు ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.